అందరికీ నమస్కారం ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు వైఎస్ఆర్ పార్టీ పరిస్థితి చూస్తే చాలా బాధాకరంగా కనిపిస్తూ ఉన్నాయి ఎందుకంటే దగ్గరలో ఎలక్షన్స్ ఉన్నాయి వాటర్ లిస్టులో అనేకమైన తప్పిదాలు ఉన్నాయి గన్న ఓట్లు జీరో మరి డోర్ నెంబర్తో కూడా చాలా దొంగ ఓట్లు ముంబో చేయడం జరిగింది రకరకాలైన మరి తప్పుడు లిస్టులు అంటే ఓటర్ లిస్టులు కూడా తప్పిదే ఉన్నాయని చెప్పడానికి మరి జనసేన పార్టీ అధ్యక్షులు కొన్నిదేళ్ళు పవన్ కళ్యాణ్ గారు అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఇరువురు పొత్తులో భాగంగా మేము ఉన్నాం కనుక ఈ కలిపి ఎన్నికల ప్రధాన అధికారిని కలవడానికి వెళితే మరి విజయసాయి రెడ్డి మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి కుక్క అనకూడదు జగన్మోహన్ రెడ్డి నక్కా అనాలి అతన్ని సూట్ కేసులు బినామీ కంపెనీలు మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆర్థికంగా దోపిడీ ఎలా చేయాలని నేర్పిన మరి విజయసాయి రెడ్డి పవన్ కళ్యాణ్ గారు అసలు ఎందుకు వెళ్ళారు పవన్ కళ్యాణ్ గారికి అసలు ఏ అధికారమైన అధికారం ఉంది ఏ రకమైన హక్కు ఉంది అని చెప్పేసి మాట్లాడడం చాలా బాధాకరం విజయసాయి రెడ్డి ఓ ముసలి నక్క తెల్లబొచ్చు ముసలాడ నువ్వు అర్థం చేసుకో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం ప్రకారంగా ప్రతి ఓటర్కి కూడా ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసుకునే అధికారం హక్కు ఉంది వారు చేసింది మా అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఫిర్యాదు చేసింది మీ ఓట్లు మాకు ఇచ్చేమని కాదు వారు తప్పిదాలు ఉన్నాయి ఓటర్ లిస్టు దొంగ ఓట్లు ఉన్నాయి మరి రాబోయే ఎలక్షన్ లో మరి ఎవరైతే ఎందుకల విధుల కోసం మీరు ఎవరినైతే సచివాలయ సిబ్బందిని మరి కేటాయిస్తా ఉన్నారు అలా కాకుండా మరి వారిని కాకుండా వేరే మాస్టర్లు టీచర్లు అందరం కూడా నువ్వు ఎలాగైతే పక్కన పెట్టావో అవన్నీ కాకుండా ఎవరైతే నిష్పక్షపాతంగా చేస్తారో వారందరినీ కూడా ఎన్నికల నిధులకి ఎవరు చెప్పేసి అడగడం కొరకు అలాగే ఏదైతే మరి ఓటర్ లిస్టులు ఉన్నాయో ఆ ఓటర్ లిస్టులో తప్పిదాలు అన్ని దొంగ ఓట్లన్నీ సరిచేసి మీకు కూడా వర్తిస్తుంది పనికి మంగళ అది మీకు కూడా వర్తిస్తుంది ఎందుకంటే వారు చేసేది ఏంటి ఒక స్వచ్ఛ ఒక స్వేచ్ఛగా అవినీతికి తావు లేకుండా మరి దుర్మార్గారి బాగు లేకుండా స్వేచ్ఛగా మరి ఎలక్షన్ జరపమని కొనడానికి వెళ్ళారు అలాగే దొంగ ఓట్లు ఏమైనా ఉంటే తొలగించమని అడగడానికి వెళ్ళారు అంతేకాని ఇప్పుడు మీ ఓట్లు మాకు వేసేమని కాదు ఆయన అడగడానికి పవన్ కళ్యాణ్ గారికి ఏం ఒక్క ఉంది మీలాగా ఎవరో శివకుమార్ గారు పెట్టిన వైఎస్ఆర్ పార్టీని మీరు దోపిడీ చేసి మరి దాని ద్వారా మీరు అధికారం సంపాదించుకుని ఇలా అడుగుస్తూ ఉన్నారు అలా చేయలేము అధ్యక్షుడు ఆయన స్వచ్ఛందంగా పార్టీని స్థాపించి పది సంవత్సరాలు ఒక దశ దశాబ్దం పాటు ప్రజల పనులను పొంది ఇవాళ మరి ఎంతో ఉన్నతంగా ఇలా రాష్ట్రంలో ఓటమే తెలిసిన జనసేన పార్టీ ప్రజల పక్షాన ఉంది నిరంతరం కూడా ఈ రైతుల పక్షాన కానీ ఇంకో దాని కానీ ఇంకో దాని ప్రతి విషయంలో కూడా జనసేన పార్టీ ముందుంది అది కేవలం అది కొన్నిదేల పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే సాధ్యం మరి ఇలాంటి తరుణంలో నువ్వు ఇలాంటి వ్యాఖ్యలు చేయటం అనేది చాలా బాధాకరం అలాగే మరి నువ్వు ఒక నీకు ఒక అబద్ధలు బాబా ఓడిపోతానని నువ్వు ఏదైతే మరి నువ్వు ప్యాంట్లు కింద రెచ్చిపోతాయి ఉన్నాయో మీకు అదే జాతీయ జనసేన పార్టీ అని చెప్పేసి ఒక పార్టీని పెట్టి అందులో కే పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి పేరు నమోదు చేయించి ఒక బడ్జెట్ గుర్తు తెచ్చుకున్నా నీకు మరి ఎంత భయం ఉందనేటప్పటికీ జనసేన పార్టీ అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే నీకు ఎంత భయం ఉందనేది మీరు అర్థం చేసుకోవాలి విజయసాయి రెడ్డి నీకొక్కసారి చెప్పులు నువ్వు ఎందుకు దగ్గర ఎదుగులు బతుకు ఎందుకంటే నీ లెక్కల బొక్కలు అన్ని కూడా బయటకు చెప్తావు నువ్వేదో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడని చెప్పేసి నువ్వు మరి పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చిన మాట్లాడితే కూడా లేదు ఆయన చేసింది ఖచ్చితంగా నూటికి నూరు కోళ్ళు ప్రజల పక్షాన ఈ రాష్ట్ర చేసే కొరకు మరి పొత్తు పెట్టుకోవడం కానివ్వండి అలాగే ఇవాళ ఎన్నికల అధికారిని కలిసి చేసే కార్యక్రమం ఏదైతే ఉందో న్యాయంగా జరపమని ఎన్నికలు స్వేచ్ఛగా జరిగేలా చూడమని దొంగ ఓట్లను తొలగించమని చెప్పేసి చెప్పారు తప్ప ఇంకో రకంగా ఏమి కాదు నువ్వు అర్థం చేసుకుని మరి నక్క నువ్వు తెల్లబొచ్చేసుకుని నువ్వొక ఒక తనకో తనకు ఒక బినామీ బినామీ కూడా కాదు నువ్వు అతను మొత్తం అతను దోసుకున్న దాని అంతటికీ కూడా నువ్వే కారణం రేపు రాబోయే రోజుల్లో మీకు అధికారం పోవడం తగ్గం ఎందుకంటే మీకు అధికారం పోతుందని అభద్రతా భావంలోకి వెళ్ళిపోయారు కనుక